తిరుమల శ్రీవారి లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టులో ఇవాళ విచారణ జరగనుంది. కాసేపట్లో జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్ ధర్మాసనం విచారణ జరపనుంది. నెయ్యి కల్తీ వ్యవహారంపై విచారణకు సిట్ను కొనసాగించాలా లేక స్వతంత్ర దర్యాప్తు సంస్థకు అప్పగించాలా అని గత విచారణ సమయంలో కోర్టు ప్రశ్నించింది. అయితే కేంద్రం తరపున అభిప్రాయం చెప్పడానికి సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా మరింత సమయం కోరారు. దీంతో ఇవాళ్టికి నిర్ణయాన్ని తెలియజేయాలని ధర్మాసనం పేర్కొంది. కేంద్ర దర్యాప్తుకు ఉన్న అవకాశాలు పరిశీలించాలంది సుప్రీంకోర్టు. ఇక మరిన్ని వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. శిరీష్,
జ్యోత్స్న, తిరుమలలో కల్తీ లడ్డు వివాదం ఏదైతే గత కొద్ది రోజులుగా హాట్ టాపిక్ గా మారిందో దానిపైన సుప్రీంకోర్టులో 4 పిటిషన్లు దాఖలయ్యాయి. అందులో మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డితో పాటుగా బీజేపీ సంబంధించిన మాజీ రాజ్యసభ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి దాఖలు చేసిన పిటిషన్ల పైన ప్రధానంగా విచారణ అనేది కూడా జరుగుతుంది. అయితే ఈ పిటిషన్లను గతంలో విచారించిన సుప్రీంకోర్టు ధర్మాసనం సిట్ విచారణ పట్ల పిటిషనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారు కాబట్టి సిట్ కు ప్రత్యామ్నాయంగా కేంద్ర ప్రభుత్వం తరఫున ఏదైనా మార్గాన్ని సూచిస్తారా అని చెప్పేసి ప్రశ్నించడం కూడా జరిగింది. సో కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు కూడా ఎటువంటి ఒపీనియన్ కూడా చెప్పలేదు కాబట్టి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం తన ఒపీనియన్ చెప్పే అవకాశం ఉంది. ఒకవేళ సిట్ ను కొనసాగించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కోరినట్లయితే దానికి అనుగుణంగా సుప్రీంకోర్టు డెసిషన్ తీసుకునే అవకాశం కూడా ఉంది. సిట్టు దర్యాప్తుకు సంబంధించి కొన్ని సూచనలు అనేటి కూడా జారీ చేసే అవకాశం కూడా ఉంది. అదే ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కనుక సిబిఐ కానీ లేకపోతే రిటైర్డ్ జడ్జి తోటి కనుక విచారణ జరిపించాలని చెప్పేసి కోరినట్లయితే ఆ మేరకు సుప్రీంకోర్టు నిర్ణయం అనేది కూడా తీసుకోవచ్చు. అసలు కల్తీ అనేది కూడా లడ్డూ తయారీలో జరిగిందా లేకపోతే కేవలం నెయ్యిలోనే కల్తీ అనేది కూడా జరిగిందా, కల్తీ జరిగిన నెయ్యిని లడ్డూ తయారీకి వినియోగించారా లేదా, వీటన్నిటిపైన కూడా నిజానిజాలను నిగ్గు తేల్చాల్సిన అవసరం అనేది కూడా ఉంది. ముఖ్యంగా భక్తులకు విశ్వాసాన్ని నమ్మకాన్ని కూడా కల్పించాల్సిన అవసరం అనేది కూడా ఉంది కాబట్టి పారదర్శకంగా విచారణ అనేది కూడా జరిగితే భక్తుల్లో తిరిగి విశ్వాసం అనేది కూడా పెంపొందే అవకాశం కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో ఈ దాఖలైన పిటిషన్ల పైన ఈ రోజు విచారణ అనేది కూడా జరుగుతుంది. మోస్ట్ ప్రాబబ్లీ ఏదో ఒక ఆర్డర్ అనేది కూడా ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా న్యాయ నిపుణులు కూడా చెప్తున్నారు. అంటే ఇటు సిట్ దర్యాప్తుని కొనసాగించడమా లేకపోతే కేంద్ర ప్రభుత్వం తరఫున సిబిఐ లాంటి సంస్థల చేత దర్యాప్తును కొనసాగించడమా, లేదు అని అంటే రిటైర్డ్ జడ్జి కానీ లేకపోతే సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరిపించడమా, వీటిపైనే ప్రధానంగా ఈ రోజు సుప్రీంకోర్టులో వాదనలు కూడా జరగబోతున్నాయి. మరి సుప్రీంకోర్టు ఎటువంటి నిర్ణయాన్ని వెలువరిస్తుంది అనేది కూడా చూడాలి. దానికి అనుగుణంగా తిరుమల లడ్డు వివాదం పైన తదుపరి విచారణ అనేది కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. చూస్తాం.
ముఖ్యంగా అంటే విచారణకు సంబంధించి ముందు నుంచి కూడా అంటే ఇటు ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షం వైసీపీ కావచ్చు, సిబిఐ ఎంక్వైరీ, కేంద్ర దర్యాప్తు సంస్థ ఎంక్వైరీయే జరగాలి అని చెప్పేసి అంటున్నటువంటి క్రమం మనం చూస్తున్నాం. At the same time SIT ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ క్రమంలో కేంద్ర నిర్ణయం ఏ విధంగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి? ఎందుకంటే ఇప్పటికీ మళ్ళీ ఇంకా సమయం కావాలి అని చెప్పేసి కోరారు. ఆల్రెడీ నిన్న టైం ఇచ్చినప్పటికీ మళ్ళీ సమయం అడుగుతున్నటువంటి కేంద్రం ఈక్వేషన్స్ ఎలా ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి, పొలిటికల్ ఈక్వేషన్స్?
అంటే ఇప్పుడు స్టేట్ లో ఏదైతే పార్టీలు అధికారంలో ఉన్నాయో అవే రాజకీయ పార్టీలన్నింటి కూడా ఇటు కేంద్ర ప్రభుత్వంలో కూడా భాగస్వాములుగా కూడా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయం అనేది ఒక రకంగా, కేంద్ర ప్రభుత్వం అనేది నిర్ణయం అనేది మరో రకంగా ఉండే అవకాశాలు ఉండకపోవచ్చు అనేది కూడా ఇటు చాలా మంది కూడా న్యాయ నిపుణులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఏదైతే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉందో అదే కూటమికి సంబంధించిన ప్రభుత్వం అనేది అదే రాజకీయ పార్టీలు కూడా కేంద్రంలో భాగస్వాములుగా కూడా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకించడానికి అవకాశాలంటే కూడా చాలా తక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కనుక ఏదైనా దర్యాప్తు సంస్థలతోటి దర్యాప్తు చేయించాలంటే మాత్రం రాష్ట్రంలో ఉన్న పార్టీలతో వీటితో మాట్లాడి అప్పుడు కనుక వీళ్ళు ఓకే అంటే మాత్రం నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంది. అంటే కేంద్ర ప్రభుత్వం ఇటు సిబిఐ కానీ లేదంటే రిటైర్డ్ జడ్జి కానీ ఎవరితోటి విచారణ జరిపించినా కూడా పెద్దగా మాకు అభ్యంతరం లేదని కనుక అనుకున్నట్లయితే అప్పుడు కనుక కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవచ్చు. లేదంటే సిట్ విచారణ పట్లనే కేంద్ర ప్రభుత్వం మొగ్గు చూపే అవకాశాలు ఉంటాయి.
Right Shirish.